వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ సైబర్ నేరాలకు పాల్పడే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ సుధారాణి విజ్ఞప్తి చేశారు. ఉద్యోగాల భర్తీ విషయంలో నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత క్రమ పద్ధతిలో మార్కుల ఆధారంగా ఇంటర్వ్యూలు నిర్వహించి అర్హులైన వారిని ఎంపిక చేసి ఉద్యోగ నియామక పత్రాలు అందజేయడం జరిగిందని తెలిపారు. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల వివరాలను వెబ్సైట్లో ఉంచామని తెలిపారు. అయితే కొంతమంది సైబర్ నేరస్తులు వెబ్సైట్లో ఉన్న వారి వివరాలను తెలుసుకుని వారికి ఫోన్ చేసి మీకు ఉద్యోగాలు వచ్చాయని నగదు జమ చేయాలంటూ నెంబర్ ద్వారా కాల్ చేస్తూ మోసాలకు పాల్పడుతున్నారని తెలిపారు. ఇప్పటికే జిల్లాలో కొంతమందిని మోసగించారని తెలిపారు. ఈ విషయంపై పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హత ఉన్నవారికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఉద్యోగం వస్తుందని ఆశకు గురై సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడకుండా అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు.
చిత్తూరు జిల్లా ప్రజలందరికీ నమస్కారములు. చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నుంచి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు అందరికీ కూడా నేను షేర్ చేయదలుచుకున్నాను. ఈ మధ్య కాలంలో చాలా మందికి, అంటే ఎవరైతే ఉద్యోగానికి అప్లై చేసుకొని ఉద్యోగం కావాలి అని ఎదురు చూసేటటువంటి వాళ్ళు, ఏ కేడర్ అయినా కానీ, whether it be staff nurse అవ్వచ్చు, ఏఎన్ఎం అవ్వచ్చు, లేదా క్లాస్ ఫోర్ ఎంప్లాయీ అవ్వచ్చు, ఎవరైనా కానీ, సో వాళ్ళు అప్లై చేసుకుని ఎదురు చూస్తూ పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎక్కడెక్కడి నుంచో కాల్స్ వస్తున్నాయండి. ఏం కాల్స్ అంటే, మీకు ఉద్యోగం మీరు అప్లై చేసుకున్నారు కదా ఫలాని పోస్ట్కి, ఫలానా ఆఫీస్లో, మీ నెంబర్ ఇంత, మీ ఊరిది, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇది, చాలా డీటెయిల్స్ డీటెయిల్గా చెప్తారనమాట. చెప్పేసి చక్కటి తెలుగులో కూడా మాట్లాడుతున్నారు. సో మాట్లాడి, మేము చిత్తూరు జిల్లా డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నాము, మీరు కొంత డబ్బులు మా అకౌంట్కి ఇమ్మీడియట్గా వేయండి, పంపించండి, సో మీ జాబుని మేము మీకు మీకే వచ్చేటట్లుగా మేము చేస్తాము అనుకుంటూ, ఇంకా కూడాను ఈ ఆఫీస్ నుంచే నేను మాట్లాడుతున్నాను, నా పేరు ఫలానా అని కూడా చెప్పుకుంటున్నారు. దయచేసి ఇటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఎవ్వరు కూడాను దీన్ని నమ్మకండి. ఎందుకంటే ఇవన్నీ కూడాను నవడేస్ ఉన్నటువంటి టెక్నాలజీ ఆధారంగా విస్తృతమ విస్తృతమైన వెబ్సైట్లలోకి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. సో ఈ మనతో మాట్లాడే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఉంటారు. కొంతమంది మధ్యప్రదేశ్ నుంచి, కొంతమంది బీహార్ నుంచి కూడా మనకి దాఖలాలు ఉన్నాయి. మేము ఎప్పుడైతే పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేశాము మొట్టమొదట, తర్వాత తర్వాత వచ్చిన కేసులకి, సో వాళ్ళు అక్కడి నుంచి కూడాను ఇంత చక్కటి తెలుగులో మాట్లాడుకుంటూ వాళ్ళకి దినచర్య ఇదే విధంగా పెట్టుకున్నారు. వాళ్ళు ఎవరెవరైతే ఎక్కడెక్కడైతే ఏ ఏ ఆఫీసుల్లో పోస్టింగులు రిలీజ్ చేస్తారో వాళ్ళకంతా వచ్చినట్టుగా సమాధానాలు చెప్పడం, వాళ్ళకు డేటా బేస్ ఒకటి మెయింటైన్ చేసుకుంటూ చాలా మన మన ఉద్యోగస్తులు చేసిన దానికన్నా ఎక్కువ పని చేసేసుకుంటూ ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళకి ఫోన్లు చేసి ఎవరైనా అమాయకులు లేదా ఆశావహులు ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే మన బారిన పడితే మనకు డబ్బులు వస్తాయి అనే ఉద్దేశంతో ఇలాంటివన్నీ చేస్తుంటారు. దయచేసి నమ్మకండి.
మీకందరికీ నేను చేసే ఒకే ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు పోస్టింగ్లు ఉన్నాయి అన్నప్పుడు అప్లై చేసుకోవడంలో తప్పు లేదు, ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీరు కనుక ఎలిజిబుల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత సంబంధిత ప్రొసీజర్ ప్రకారంగా ఇంటర్వ్యూస్ చేయడం జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్లు ఇట్లాంటివన్నీ యథావిధిగా జరుగుతాయి. కలెక్టర్ గారి ఆదేశానుసారంగా ఎవరైతే ఎంపిక కాబడిన అభ్యర్థులకి వాళ్ళకి ఫోన్లు చేసి, లేదంటే వాళ్ళకి మళ్ళీ రిజిస్టర్డ్ మెయిల్లో కూడా మేము పంపించడం జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని అందరూ కూడాను గుర్తుపెట్టుకోవాలని భావిస్తున్నాను.